ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
అయ్యా.
బాబు పద.
ఆగండి. ఆయనకు అంత్యక్రియలు చేయాల్సింది కన్న కొడుకు. పరాయివాడు ఆయన తాకడానికి కూడా వీల్లేదు.
అమ్మా!
ఎవరికి రా అమ్మా? ఆయనకున్నది ఒక్కడే కొడుకు. భర్తకు తెలియకుండా మరో బిడ్డని కంటానికి నేనేం కుంతిని కాదు. దారిన పోయేవాడికి దయతలిచి పిడికిడ అన్నం పెట్టినంత మాత్రాన పిండం పెట్టి అధికారించినట్టు కాదు. అడుక్కోవడానికి గుమ్మం ముందుకొచ్చేవాళ్ళు కూడా అమ్మ అనే పిలుస్తారు. అంత మాత్రాన వాళ్ళందరికీ నేను అమ్మనైపోను.
ఏమిటమ్మా ఈ ఆవేశం? ఊరుకో, ముందు జరగాల్సిన కార్యక్రమం చూడు.
ఇంకా జరగటానికి ఏం మిగిలిందన్నయ్యా? చిన్నప్పుడే కాటేసే గుణం ఉందని తెలిసి కూడా చేరదీసి పాలు పోసి కూరలు పెంచాం. వాటితో ఆయన్నే కాటేస్తాడని ఊహించలేకపోయానన్నయ్య, ఊహించలేకపోయాను. అవునమ్మా, వీడు మామూలు మనిషి కాదు. పథకాల కోసం ప్రాణాలు తీస్తాడు, ప్రమోషన్స్ కోసం పసుపు కుంకాలు కూడా తీయగలడు. అన్నయ్య, కొరివి పెట్టడానికి కొడుకు లేకుండా ఆయన పున్నామ నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి నీచుడు నీడ కూడా ఆయన మీద పట్టడానికి వీల్లేదన్నయ్య, వీల్లేదంతే, వీల్లేదంతే.
ఓం నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. యదంతరిక్షం పృథివీముతద్యాం యన్మాతరం పితరం వాజైగం సిమా అగ్నిస్మాతస్య తేన సోగార్హ్యాపత్యః ప్రముంచతో దురితయాని చాక్రమ కరోతు మామనేన సం యజమానస్య పితో ఆత్మశుద్ధ్యర్థం యజమానస్య పితో అగ్ని సంస్కార కర్మణ కరిష్యే.
నువ్వు బతికుండగానే కొరివి పెడదాం అనుకున్నాను, కానీ నువ్వు చచ్చాక తలకొరివి పెట్టాల్సి వచ్చింది. It's okay, it's okay. మొత్తానికి నిన్ను తగలబెడుతున్నాను. I'm happy, I'm so happy. కొరివి కొరివి కొరివి, come on come on, quick quick, కొరివి, come on come on.
Hey, come on, move, move, I say, fast, get him, get him! Bastard! ఎవరు ఆ చేతిలో బాంబు పెట్టింది?
నాకేం తెలదు బాబు, ఎవరో ముగ్గురు వచ్చి శవానికి దండలేసి దండాలు పెట్టి వెళ్ళారు. మీ వాళ్ళే అనుకున్నాను.
ఎవరు వాళ్ళు? చూసి చెప్పు.
అప్పుడే వెళ్ళిపోయారు బాబు.
పట్టుకునేది నువ్వే, వదిలేసేది నువ్వే. ఇంకా చట్టాలు కోర్టులు ఎందుకయ్యా చంకనకనా?
సార్.
అవును మిస్టర్ సూర్య, నువ్వే కావాలని వదిలేవనడానికి కారణాలు కనబడుతున్నాయి. అలా జరగలేదనడానికి నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
ఓ మంత్రిని రాజీనామా చేయించడానికి ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్తోనే స్ట్రైక్ చేయించిన నువ్వు ఏమరపాటుతో ఉన్నావంటే మమ్మల్ని నమ్మమంటావా?
మామూలు క్రిమినల్స్ విషయంలోనే అలర్ట్గా ఉండేవాడివి. ఒక నోటోరియస్ క్రిమినల్, పైగా రెడ్ హ్యాండెడ్గా దొరికిన మర్డరర్ విషయంలో జాగ్రత్త తీసుకోలేకపోయావంటే ఏమిటే అర్థం?
కావాలని చేసిన దానికి వేరే అర్థమే ఉంటుంది సార్. పైకి సిన్సియారిటీ నటిస్తూ లోపల సెంటిమెంట్కి సెల్యూట్ కొడతారు సార్ ఇతను.
మిస్టర్ వెంకట్,
నేను అన్న దాంట్లో తప్పే ఉంది సార్. ఆ పారిపోయిన వాడు ఇతన్ని పెంచిన మేజర్కి బిడ్డ కాబట్టి, ఆ హంతకుడు ఇతను అమ్మ అని పిలుచుకునేవాడు కన్న కొడుకు కాబట్టి సెంటిమెంట్తో విడిచిపెట్టాడు సార్.
అలాగా?
అవును సార్. అదే సెంటిమెంట్తో ఆ రోజు బ్రిడ్జ్ మీద పిచ్చి కుక్కలా ప్రవర్తిస్తూ అమాయకులను షూట్ చేస్తున్న ఆ మేజర్ని నేను కాల్చినందుకు నా మీద గన్యం చేసి చెయ్యి కూడా చేసుకున్నాడు సార్.
చిచి, ఆ రోజు వైజాగ్లో ఒక మినిస్టర్ని చెప్పుతో కొట్టావు. ఇప్పుడు నీ పై ఆఫీసర్ మీదే చేయి చేసుకున్నావు. నీలాంటి పొగరబోతులు ఈ డిపార్ట్మెంట్లో ఉండటానికే వీల్లేదు. వెంటనే వీడిని సస్పెండ్ చేసి.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఇప్పటి వరకు సూర్య రికార్డులో ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. అతన్ని అనుమానించడం సిన్సియారిటీని అవమానించడం అవుతుంది సార్.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదు.
తొందరపడి నిర్ణయం తీసుకుని ఒక మంచి ఆఫీసర్ని డిపార్ట్మెంట్కి దూరం చేయొద్దంటున్నాను.
అంటే అతను క్షమించి వదిలేయమంటారా?
అదిగా సార్, అతని నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవడానికి అతనికి కాస్త టైం ఇవ్వమంటున్నాను. At least forty eight hours. ఈ లోపల పారిపోయిన వాడిని పట్టి తేలేకపోతే అప్పుడు ఏం చేయాలో మీరే డిసైడ్ చేయండి.
సరే, కమిషనర్ గారు చెప్పారు కాబట్టి నీకు నలభై ఎనిమిది గంటలు టైం ఇస్తున్నాను. ఈ రెండు రోజుల్లో అతన్ని పట్టుకు తీసుకురాకపోతే నిన్ను వెంటనే సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్త.
తమ్ముడు
కౌన్ రే?
రిలాక్స్, ఓ హమారా ఆద్మీ హై. అన్నయ్య పదండి, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
వాడేవాడ్రా?
ఐఎస్ఐ మనిషి.
ఐఎస్ఐయా?
అవును, అన్నయ్య లోపల ఐఎస్ఐ ఏజెంట్స్తో ఏదో ఇంపార్టెంట్ డీల్ మాట్లాడుతున్నాడు. అందుకే లోపలికి ఎవరిని రానివ్వద్దన్నాడు.
అరే కంగ్రాట్స్, అయితే మనం ఇంటర్నేషనల్ లెవెల్కి ఎదిగామన్నమాట.
ఇంతకీ విషయం ఏంట్రా?
ఏం నాన్న అన్నిటికీ కంగారే, కొంతసేపు అయితే చిన్నాన్న అన్ని వివరంగా చెప్తాడుగా.
సూర్య ఐపీఎస్, ఇన్నాళ్ళ నీ సిన్సియారిటీకి శ్రమకి చూసావుగా ఫలితం. బంధుప్రీతికి డ్యూటీని దార్చేవాడు, అది నీ డిపార్ట్మెంట్ నీకిచ్చిన బిరుదు. పాలు తాగి రొమ్ము గుద్దే నీచుడు, ఆప్యాయంగా పెంచిన తల్లి నీకిచ్చిన బిరుదు. శభాష్.
సూర్య, ఇప్పటికే ఎక్కువైంది, ఇంకా ఆపే.
ఎలా ఆపనరా? బాధరా బాధ. ఎల్కేజీ చదివి చిన్నపిల్లాడు కూడా ర్యాంకు తెచ్చుకుంటే అది కన్నవాళ్ళకి అయిన వాళ్ళకి చెప్పుకుని కాంప్లిమెంట్స్ కావాలనుకుంటాడు, ఓ రికగ్నిషన్ కావాలని కోరుకుంటాడు. But nobody nobody recognise my sincerity. Yes, nobody recognised.
రే, నన్ను నేను పట్టించుకోకుండా డ్యూటీకి అంకితమైనందుకు డిపార్ట్మెంట్ మొత్తం ఏకకంఠంతో నన్ను అవకాశవాది అని ముద్ర వేసినా నేను బాధపడలేదురా. ప్రాణాలకు తెగించి రాక్షసులాంటి నేరస్తులతో వైరం తెచ్చుకున్నందుకు అవినీతి పరుడని నింద వేసినా నాకు దుఃఖం రాలేదురా. కానీ కానీ తల్లిదండ్రులు పోయి అనాథలా బతుకుతున్న నన్ను పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్నిచ్చిన దేవత నన్ను మమకారం లేని రాక్షసులందు చూడరా. అప్పుడు అప్పుడు పుట్టిందిరా ఈ గుండెల్లో నిజమైన బాధ. కన్న తల్లిలా ఆప్యాయంగా గోరుముద్దలు తినిపిస్తూ వీరగాథలు చెప్పి నన్ను ఇంతటి వాణ్ణి చేసిన ఆ తల్లే నా మంచితనాన్ని గుర్తించినప్పుడు ఈ గుండెల్లో పుట్టిందిరా నిజమైన దుఃఖం. నా తల్లే నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎవరి కోసం బతకాలి? Why should I live? Why should I live? Why should I?
సూర్య, ఏంట్రా ఈ ఆవేశం? అయినా నువ్వెందుకు చావాలి?
Yes, you are right. నేనెందుకు చావాలి? Why should I die? నేనేం కాని పని చేయలేదే, నేనెప్పుడు నా డ్యూటీని మర్చిపోలేదే, నా ధర్మాన్ని ఎప్పుడు వదులుకోలేదే. Then why should I die? Yes, why should I?
Whatever I could do, I have done. Whether you recognize it or not.
Surya, shame, it's a shame. నువ్వు చేయబోయిన పనేమిటి? ఒక మామూలు గూండాకి నీకు తేడా ఏమిటి? సరైన సమయంలో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి సరిపోయింది. అదే నేను రావడం క్షణం ఆలస్యం అంటే ఏం జరిగేది? బాధ్యతారహితంగా చేసిన పనికి నిన్ను నువ్వు నిందించుకుంటూ మిగిలిన జీవితాన్ని ఒక హంతకుడిగా జైల్లో గడిపేవాడివి. సూర్య, మనం కలిసిన మొదటి రోజునే నీకు చెప్పాను, మన ఆవేశం ఎదుటి వాళ్లకు మనల్ని దెబ్బకొట్టే అవకాశం ఇస్తుందని. నా మాటకు నువ్వు గౌరవం ఎక్కడిచ్చావు? నువ్వెలా రియాక్ట్ అవుతావని వాళ్ళు ఊహించారో సరిగ్గా అలాగే రియాక్ట్ అయ్యావు. వాళ్ళ అంచనాల్ని నిజం చేశావు. దోషుల్ని పట్టుకోవడానికి వేటగాళ్ల వలపన్నాల్సింది పోయి వాళ్ళు పన్నిన ఉచ్చులో జింక పిల్లలా ఇరుక్కోబోయావు. సూర్య, నీ శ్రేయస్సు కోరే వీళ్ల ముఖాలు ఒక్కసారి చూడు, నిరుత్సాహంతో ఎలా నీరుగారిపోయాయో. మేము నీ నుంచి ఆశించేది ఇది కాదు సూర్య. ఇప్పటికీ మించిపోయింది లేదు. ఏది సాధించాలన్నా నువ్వు ఒక్కడు చాలు. నీకు మంది మార్బలం అక్కర్లేదు. నీలో అంత శక్తి ఉంది. నీ ఆవేశానికి ఆనకట్టకట్టు, నీ ఆలోచనకు సానబెట్టు. You can do anything. Yes, you alone can do.
<laughs> What a silly question. <laughs> Drugs లేకుండా నేను ఉండలేను. అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా, నిన్ను పెంచిన నా అబ్బా, ఆ అబ్బా కూడా ఆపలేడు.
సరుకు బ్రహ్మాండంగా ఉందిరా.
అమ్మ పోలీసులు. అమ్మో తుపాకీరా.
ఇదేదో మత్తు మందులా ఉందిరా.
మనకెందుకు వచ్చిన గొడవ కానీ అందులోనే పడే.
నోరు ముయ్యరా పిరికినాయాల. ఎతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని కాదంటావా? దీన్ని చేర్చాల్సిన చోటి చేరిస్తే దెబ్బతో మన దరిద్రం అంతా వదిలిపోద్ది.
నమస్తేనా.
నువ్వా? ఏంది బే ఈ టైంకి వచ్చినావు?
బోలియే Agarwal ji, Australia two and half times, they are favourites. Pakistan five times. Okay, ten lakhs and Pakistan. జీతేగా జీతేగా. ఠీక్ high Mister Agarwal, ten lakhs and Pakistan at five times. Hello,
Dhoolpet Shankar ఒక కిలో ఎక్కువ అడుగుతున్నాడు అన్న.
ఫోన్ వాడికివ్వు.
నమస్తే అన్నా.
కిలో ఎక్కువ కావాలా? ఇదేమన్నా షుగర్ అనుకున్నావా, బ్రౌన్ షుగర్ అనుకున్నావా సడన్గా అడిగితే ఇవ్వడానికి?
కాదన్నా, సరుకు సరిపోవడం లేదు, కాస్త మెహర్బానీ చేసి.
సరే సరే, పైసలు కట్టెలు, అన్నతో మాట్లాడతాను, రేపు వచ్చి తీసుకో.
అలాగే, thanks అన్నా, ఉంటానన్నా.
హలో, రెడ్డి గారు చెప్పండి.
నేను రెడ్ని. పొజిషన్ ఎలా ఉంది?
Australia two and half times, Pakistan five times.
ఏది గెలుస్తుందంటావు?
<laughs> Reddy గారు, ఇది క్రికెట్ అండి, ఎవరు గెలుస్తారో తెలిస్తే ఇక బెట్టింగ్స్ ఎందుకు?
సరే, పాకిస్తాన్ మీద రెండు, ఆస్ట్రేలియా మీద ఐదు.
పాకిస్తాన్ మీద రెండు లక్షలు, ఆస్ట్రేలియా మీద ఐదు లక్షలు. ఓకే.
కోన్రే
చిన్నాన్నని అర్జెంటు కలవాలా?
ఎవట్రా అది?
చాదరఘాట్ సలీమనా, నేను అర్జెంటు కలవాలంట.
సరే రమ్మను.
ఆవ్.
ఎక్కడెవరా ఇవి?
చార్మినార్ దగ్గర ఉన్న చెత్త కుండీలో ఎవడు వేసేళ్ళండంట, ఆడ బెగ్గర ఒకటి తెచ్చిండన్నా.
Good stuff.
రేయ్, నువ్వు ఇక్కడికి రావటం ఎవరైనా చూసారా?
లేదన్నా. ఏ
రాస్కెల్, ఇది పోలీస్ ట్రాప్ రా.
మీలాంటి ఎలకల్ని పట్టుకోవడానికి కొండని తవ్వక్కర్లేదురా, చిన్న ఎరవేస్తే చాలు. కమాన్ ఫాస్ట్, త్వరగా పోనీ. రేయ్ చెప్పరా, సురేష్ ఎక్కడా? Come on, tell me, tell me where is Suresh? చెప్పరా. చెప్పవా? ఓయ్ ఓయ్, కమాన్ టెల్ మీ, చెప్పరా.
స్వామి, జీవితంలో నిన్నెప్పుడు నా కోసం ఏమీ కోరలేదు. నా స్నేహితుడి కోసం మొదటిసారిగా కోరుతున్నాను. ధర్మరక్షణ కోసం నువ్వు దశావతారాలు తక్కర్లేదు. ఒంటి కాలు మీద కుంటుతున్న న్యాయాన్ని నిలబెట్టడం కోసం సూర్య పడుతున్న తపనకు ఊతమియ్యి. వాడి ఉద్యోగాన్ని నిలబెట్టు, వాడి యూనిఫామ్ పోకుండా కాపాడు. లేకపోతే వాడు తట్టుకోలేడయ్యా, తట్టుకోలేడు స్వామి, తట్టుకోలేడు.
రేపు ముండమోస్తుంది కదా, అందుకేమో.
ఏంట్రా అలా చూస్తున్నావు? మొగుడు పైన ఆడది, యూనిఫామ్ పైన పోలీసోడు మా దృష్టిలో ఒకటేరా.
ఇంకా నీ పని అయిపోయినట్టే.
Is right Mister Surya, you are finish. ఊరికి వచ్చి రాగానే నా తండ్రి అంత్యక్రియలకు అడ్డుపడ్డావు. నేను బాధపడ్డాను. But at the same time నీ ధైర్యానికి ముచ్చటపడ్డాను కూడా. కొన్ని కోట్ల విలువైన వెపన్స్ని సీజ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టావు. నష్టపోయాను. కానీ వ్యాపారంలో అది సహజమే అనుకొని సరిపెట్టుకున్నాను. అలా సరిపెట్టుకోకుండా అప్పుడే నిన్ను సరిచేసుంటే ఇప్పుడు నా తమ్ముడు నాతోనే ఉండేవాడు. ఎస్, వాణ్ణి చంపి చాలా పెద్ద తప్పు చేశావు సూర్య, పెద్ద తప్పు చేశావు. ఇంకా నిన్ను క్షమించలేను. I can't spare you anymore. Uniform తీసేయండి.
No! No!
ఏంట్రా అలా చూస్తున్నావు? ఎలాగూ రేపటి నుంచి యూనిఫామ్తో నీకు రుణం తీరిపోతుంది. నువ్వు ప్రాణం పోయినా భరించగలవు గాని యూనిఫామ్ పోతే సహించలేవని నాకు తెలుసు. అందుకే నువ్వంతగా ప్రేమించే నీ బ్యాడ్జెస్ అన్నీ నీతో పాటు పర్మనెంట్గా ఉండాలనే ఈ ఏర్పాటు చేశాను. In fact I'm doing a great favour to you.
ఈ స్టార్స్ ఉన్నాయనే ధీమాతోనే కదరా నన్ను నా కొడుకుని ఫుట్బాల్లో ఆడుకున్నావు. అందుకే వీటిని పర్మనెంట్గా నీ భుజాలకు పెట్టి సన్మానం చేస్తున్నాను.
సూర్య ఐపీఎస్ అని గుండెలు బాదుకుని అరిచి దమ్ముంటే ఎనీ సెంటర్ అంటూ రొమ్ము గుద్దుకునేవాడివి కదరా. అందుకే దమ్మున్న ఈ రొమ్ముకి నీ పేరుని శాశ్వతంగా తగిలించి గౌరవిస్తున్నాను రా.
నీతి, నిజాయితీ, చట్టం, న్యాయం అనే బూతు మాటలతో పెంచిన నీ ఛాతీకి ఈ బ్యాడ్జ్ పెట్టి సత్కరిస్తున్నాను.
ఈ మూడు సింహాల వెనుకున్న నాలుగో సింహమే పోలీస్ అనేవాడివి కదురా. అందుకే ఆ నాలుగో సింహం తలకి ఈ మూడు సింహాల్ని పర్మనెంట్గా పెడుతున్నాను. Permit me to honour you. నేను తలచుకుంటే ఈ క్షణంలోనే నిన్ను నల్లిని నలిపినట్టు నలిపేయగలను. కానీ అలా చెయ్యను. ఎందుకో తెలుసా? డిసెంబర్ ఆరున, అంటే డే ఆఫ్టర్ టుమారో, ఈ స్వర్ణాంధ్రప్రదేశ్ని గడగడలాడిస్తాను, రెడ్ అలర్ట్ పెట్టిస్తాను. అది అసహాయంగా నువ్వు చూడాలి, చూశాకే చావాలి. అంతవరకు ప్రాణాలు నిలబెట్టుకో. All the best.